ఒకవైపు అమ్మాయిలు క్రికెట్లో వరల్డ్ కప్ సాధించి చరిత్రను సృష్టిస్తే, మరోవైపు అమ్మాయిలు కార్తీక దీపం కంటిలో కారం అంటూ గుళ్ళు గోపురాలు తిరుక్కుంటూ కూర్చున్నారు. రాయి రాయి రాపాడించి నిప్పును కొనుక్కునే స్థాయి నుంచి ఎల్ఈడి బల్బుల వాడే స్థాయికి ఎదిగినప్పటికీ కూడా ఇంకా ఆకాశ దీపం, నదిలో దీపం అంటూ దీపాలు పెడుతూ కూర్చున్నారు. నేను ఈ అమ్మాయిల్ని ఎందుకు చిల్లర లేకి అని పదాలు వాడుతున్నానంటే, ఇప్పుడు వీళ్ళు వరల్డ్ కప్ సాధించిన అమ్మాయిలు కేవలం పూజలు చేసి, ప్రార్థనలు చేసి, నమాజులు చేసి కాదు, శ్రమించి సాధించారు. కానీ ఈ అమ్మాయిలు మాత్రం ఒక దీపం పెట్టేసి మంచి మొగుడు కావాలి, 10 మంది పిల్లలు పుట్టాలి, ఇలాంటి బల్లమని కోరుకుంటున్నారు. లేదా దీపాలు పెట్టి ఫోటోలు తీసుకొని సెల్ఫీలు తీసుకొని ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు. ఇలాంటి అమ్మాయిల్ని ఏమనాలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి గమనించండి, నేను నాస్తికుడినో హిందూ వ్యతిరేకనో కాదు, శివాలయం అర్చకత్వం చేసేవాడిని కూడా.